నమస్కారం మిత్రులారా, నేను మీ Chandragoud. Welcome to my YouTube channel. మరి మీకు PM Kisan డబ్బులు వస్తున్నాయా రావట్లేదా? మరి ఇది మీకోసమే, ఒకసారి పూర్తిగా ఈ వీడియోని చూడండి. PM Kisan డబ్బులు అందరికీ అవి రాకపోవడానికి కారణం ఏమిటి, వాటి గురించి మరి రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, మరి చేసుకునే వాళ్ళు ఏమైనా పొరపాట్లు జరిగినాయా, మరి ఒకవేళ జరిగితే వాటిని ఎక్కడ కరెక్షన్ చేసుకోవాలి, మరి అప్డేట్ చేసుకోవాలా, రిజిస్ట్రేషన్ చేసుకోవాలా, లేదు అని అంటే ఈకేవైసీ చేసుకోవాలా, మరి దానికి ఎవరెవరికి రావటం లేదు, ఎవరి ఏ ఏ నిబంధనల ప్రకారం వస్తున్నాయి, వాటి గురించి తెలుసుకోవడానికి ఈ వీడియో మనకు ఉపయోగపడుతుంది. ప్రతి రైతు మిత్రులు అందరూ తప్పకుండా ఫుల్ వీడియో చూడండి. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ను. ఆలస్యం చేయకుండా విషయంలోకి వెళ్దాం. PM Kisan అంటే ఏమిటి? PM Kisan Samman Nidhi అనగానే రైతులకు పంట సాయం కింద కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు సెంట్రల్ నుంచి విడుదల చేసే ఫండు మనకి సంవత్సరానికి 3 విడతలుగా వస్తుంది. 4 నెలలకు ఒకసారి 2-2 వేలుగా వాళ్ళు విడుదల చేస్తున్నారు. ప్రతి రైతులకు మరి వస్తున్నాయి. మరి రాని వాళ్ళు మరి వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ గురించే మాట్లాడుతున్నారు. అంటే ప్రతి రైతుకు ఎట్లా వస్తున్నాయి? నేరుగా వాళ్ళ అకౌంట్లకే వస్తున్నాయి. మరి వాళ్ళు కూడా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మరి ఏం చేసుకోవాలి? కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు కూడా ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకొని పాస్బుక్ లో వచ్చిన వారు కూడా ఎట్లా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఒకసారి మనము విషయాలన్నీ ఒకసారి చూద్దాం. చాలా మంది మిత్రులు అడుగుతున్నారు, మొబైల్ ద్వారా చేసుకోవచ్చా, మీ సేవలా చేసుకోవాలన్నా, ఏమేం కావాలి, మరి ఎట్లా కావాలి, మరి అందరికీ మా చిన్న ఆయనకు వస్తారు, మా పెద్ద ఆయనకు వస్తారు ఇట్లా అని చెప్తున్నారు. వాటి కారణాలు ఏంటో చూద్దాం ఒకసారి. మొబైల్ ద్వారా చేసుకోవచ్చా అని కొందరు అడుగుతున్నారు. బేషరతుగా చేసుకోవచ్చండి. స్మార్ట్ ఫోన్ ఉండి వాళ్ళు మరి నెట్ కలిగి ఉంటే, ఇంటర్నెట్ కలిగి ఉంటే వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవచ్చు. మరి మిగతా వారు చేసుకోవచ్చా అంటే చేసుకోరాదు. మరి ఎట్లా చేసుకోవాలి మరి మిగతా వారు అని అంటే, సిఎస్సి కేంద్రాలు అంటే మీ సేవ కేంద్రాలకు వెళ్ళి అక్కడ మీరు ఎన్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీ గ్రామ పంచాయతీలకు, గ్రామ సచివాలయానికి మరి అక్కడ కూడా కొన్ని దగ్గర ఆప్షన్స్ ఉంటాయి. మరి లేకపోతే అగ్రికల్చర్ ఆఫీసర్ అక్కడికి వస్తాడు, వ్యవసాయ విస్తరణ అధికారి ఉంటాడు, ఆయన కూడా చేస్తారు. వాళ్ళు చేయలేడులా మీరు మీ సేవకి వెళ్ళి చేసుకోవాలి. మరి ఏమేం కావాలి? ఆధార్ కార్డు కావాలి, మన ల్యాండ్ పాస్బుక్ కావాలి. ధరణిలో ఏదైతే ఇచ్చారో అప్పుడు ఆ కొత్త పాస్బుక్ 2018 తర్వాత, 2018 తర్వాత వచ్చినటువంటి పాస్బుక్ కావాలి. మరియు మొబైల్ నంబర్, దానికి ఆధార్కి ఏదైతే లింక్ ఉందో ఆ మొబైల్ నంబర్ ఉన్న మొబైల్ కూడా కావాలి. మరి ఇవన్నీ ఉన్న తర్వాత మరి మనము చేసుకున్నప్పుడు మనకేమైనా ఐడి వస్తుందా అంటే ఓన్లీ రిసిప్ట్ నెంబర్ వస్తుందండి. ఇట్లా చేసుకున్నట్టుగా మీరు మీకు ఐడి క్రియేట్ అయిందని వస్తుంది. మరి అట్లా చేసుకున్న తర్వాత కూడా కొందరికి డబ్బులు రావట్లేదు.
మరి రావట్లేదంటే కారణాలు ఏమై ఉంటాయి, ఎందుకు రాలే, మరి ఒక్కసారి చూద్దాం. రైతుల పరంగా ఏం పొరపాట్లు ఉన్నాయంటే ముఖ్యంగా గమనించాలి రైతులు, మీ పాస్బుక్, ల్యాండ్ పాస్బుక్ ఏదైతే ఉందో అది డిజిటలైజేషన్ కావాలి. అంటే ఎంఆర్ఓ గారు డిజిటల్ సైన్ చేసి ఉండాలి. అది గిట్ట పెండింగ్ ఉంటే మీకు రాదు. నంబర్ 1 అది. నంబర్ 2, మీ ఆధార్కు మొబైల్ నంబర్ లింక్ కంపల్సరీ ఉండి ఉండాలి, లేకపోతే రాదు, బ్లాక్ అయిపోతుంది. నెంబర్ 3, మీ ఎప్పుడైతే మీరు బ్యాంక్ పాస్బుక్, మీ బ్యాంకులో అకౌంట్ గల పాస్బుక్ ఎప్పుడైతే అలా అప్లోడ్ చేశారో దానికి మీ మొబైల్కు ఆధార్కు అనుసంధానమై ఉండాలి, లింక్ అయి ఉండాలి, లేకపోతే రాదు. అలా ఇక్కడ నుంచి డబ్బులు వచ్చినా కానీ అక్కడ ఆ సర్వర్ రిసీవ్ చేసుకోదు, అవి ఎక్కడనే అయిపోతాయి, అట్లా కూడా రాదు. మరి అట్లాంటప్పుడు ఏం చేయాలి, ఎవరిని కలవాలి? మరి అట్లాంటప్పుడు ఏం చేయాలంటే ఆధార్కి సంబంధించినంత వరకు ఆధార్ సెంటర్లో మీ మొబైల్ నెంబర్ లేకుంటే ఆధార్ సెంటర్లోకి వెళ్ళి ఆ మొబైల్ అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది, మొబైల్ నెంబర్. ఒకవేళ మీ వ్యవసాయ ల్యాండ్ పాస్బుక్ ఆధార్ లింకప్ కాకుంటే వ్యవసాయ అధికారిని కలిసి మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ బ్యాంక్లో మీకు లింకప్ ఒకవేళ కాకుంటే బ్యాంక్లోకి వెళ్ళి మీరు ఒక అప్లికేషన్ ఇస్తే అక్కడ లింకప్ చేస్తారు, అది అయిపోతుంది. అంతవరకు మంచిదే. మరి ఇన్ని చేసినా కానీ నాకు రావట్లేదని ఒక మిత్రుడు ఫోన్ చేశాడు. అంటే మీరు అడిగిన ప్రశ్న చాలా గొప్ప ప్రశ్న, చాలా మందికి ఇది ఎదురైతున్న ప్రశ్నే, కొందరు అడుగుతున్నారు, కొందరు మనసులో పెట్టుకుంటున్నారు, మీరు మంచిగా అడిగారు. కాకపోతే ఇవన్నీ ఉన్నా కానీ రాకపోవడానికి కారణం ఏంటంటే మీరు ఈకేవైసీ ఇది చేయకముందు ఇవన్నీ మీకు సరైన ఉండుండయి, తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీరు చేసి ఉంటారు, తర్వాత అది ఈకేవైసీ చేయాల్సి ఉంటుంది. అంటే మీ అన్ని సరిగా ఉన్నాయా లేదా అనేది ఒకటి దంబు వేలుముద్ర వేసి ఈకేవైసీ చేయాలి. అది ఎక్కడ చేయాలి? వ్యవసాయ విస్తరణాధికారి చేస్తాడు ఓటీపీ ద్వారా. లేదు అని అంటే మీరు సిఎస్సి మీ సేవా సెంటర్లకు వెళ్ళి అక్కడ బయోమెట్రిక్ ఇస్తే అది యాక్టివేట్ అవుతుంది. అది యాక్టివేట్ అయినాక ఒక 2-3 నెలలకు మీకు ఒక మెసేజ్ వచ్చి యాక్టివేట్ అయినట్టుగా చూపిస్తుంది. మరి ఇంకా రకరకాల కారణాలు కూడా ఉన్నాయి. డబ్బులు రాకపోవడానికి చిన్న చిన్న ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన వాళ్ళకు కూడా డబ్బులు ఆపేశారు. మరి అట్లనే రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు సైట్ను, వెబ్సైట్ను వాళ్ళు ఆ పోర్టల్ను అప్డేట్ చేయకుండా అప్లికేషన్లు కూడా పెండింగ్ పెట్టారు. మరి ఏ కారణంగా పెట్టారు అని అంటే అది మనకు తెలియదు. ఎందుకు తెలియదు అని అంటే ఎవరు అడిగినా కరెక్ట్ సమాధానం రావట్లేదు. అసలు రైతులకు ఇవ్వట్లేదు. అక్కడ డిస్టిక్ అంటే స్టేట్ అంటే, స్టేట్ అంటే సెంట్రల్ అంటే. అసలు యాక్చువల్ గా రైతులకు సంబంధించిన డేటా ప్రభుత్వం దగ్గర ఖచ్చితంగా నిక్షిప్తమై ఉంది. మరి వాళ్ళు అప్డేట్ చేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీదే ఉంది. మరి ప్రతి రైతుకు ఈ 2-2 వేలు మోడీ పైసలు అందించాల్సిన బాధ్యత కూడా అధికారుల మీద ఉంది. రైతులను వాళ్ళ కంటికి నీరు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ అందరి మీద ఉంది. మరి దేశం రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది కాబట్టి రైతును బాగా ఉంచుకోవాలి. మరి ఇదొక సమస్య. ఇంకొక సమస్య ఏంటంటే ఇంతకుముందే చెప్పాం, మీరు మొబైల్ ద్వారా చేసుకోవచ్చా? చేసుకోవచ్చు. ఎట్లా చేసుకోవాలి, ఏమేం కావాలి? Same process, Aadhaar, bank account passbook, land passbook, మీ మొబైల్. ఎక్కడికి వెళ్ళాలి మరి అంటే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మొబైల్ తీసి గూగుల్ ఓపెన్ చేయండి, వెబ్సైట్, దానిలో www.pmkisan.gov.in అని మీరు ఎంటర్ చేసినటువంటి సెర్చ్ బార్ లో వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. దాంట్లో ఫార్మర్ రిజిస్ట్రేషన్, న్యూ రిజిస్ట్రేషన్ అని వస్తుంది. మరి ఫార్మర్ కార్నర్ ఓపెన్ అవుతుంది ఒకటి, దాంట్లో ఈ ఆప్షన్స్ ఉంటాయి. అందులో మీరు ఆ న్యూ రిజిస్ట్రేషన్ దాంట్లోకి వెళ్తే, న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ దాంట్లోకి వెళ్తే దాంట్లో డీటెయిల్స్ అడుగుతుంది. ఏం అడుగుతుంది అంటే ఫస్ట్ మీ జిల్లా ఏది అని అడుగుతుంది. మన ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రం కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఆల్రెడీ ఉంటుంది అందులో, లేకుంటే తెలంగాణ రాష్ట్రాన్ని ఎంచుకోండి, జిల్లాని ఎంచుకోండి, ఏ జిల్లా అయితే ఆ జిల్లా. తర్వాత మండలం ఎంచుకోండి. మండలం ఎంచుకున్న తర్వాత మీ గ్రామం ఏది ఆ మండల పరిధిలో అని అడుగుతుంది, ఆ గ్రామాన్ని ఎంచుకోండి. గ్రామాన్ని ఎంచుకున్న తర్వాత మీ పేరు అడుగుతుంది, మీ సన్నాఫ్ అడుగుతుంది, తర్వాత మొబైల్ నెంబర్ అడుగుతుంది, ఆధార్ అడుగుతుంది. ఫస్ట్ ఆధార్ అడుగుతుంది యాక్చువల్గా, అయితే తర్వాత మీ ఆధార్ అడుగుతుంది. ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేస్తే మీకు అది అగ్రికల్చర్ ల్యాండ్ సంబంధించిన సైట్ అది కాలం వస్తుంది. దాంట్లో సర్వే నెంబర్ ఎంత, ఏ సర్వే నెంబర్ కొట్టాలి, దాంట్లో ఎంత విస్తీర్ణం ఉందో అక్కడ చేయాలి. మరి అన్ని ఎన్ని సర్వే నెంబర్లు ఉంటే అన్ని ఎంటర్ చేయాలి. మరి సర్వే నెంబర్లు కరెక్ట్ ఎంటర్ చేయకపోయినా మీకు ప్రాబ్లం ఉంటుందండి, రాదు, అన్ని బ్లాక్ అవుతాయి. ఈ అన్ని పొరపాట్లు, చిన్న చిన్న పొరపాట్లు జరగడం వల్ల అన్ని ఆ వెబ్సైట్ లో బ్లాక్ అయి ఉన్నాయి. ఒకసారి వెరిఫై చేసుకోండి, చూసుకోండి. మీరు అప్డేట్ అవసరం ఉన్న వాళ్ళు అప్డేట్ చేసుకోండి, రీ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోండి. రీ రిజిస్ట్రేషన్ మరి అప్డేట్ ఎవరికి అవసరం, రీ రిజిస్ట్రేషన్ ఎవరికి అవసరం అని అంటే, రీ రిజిస్ట్రేషన్ అనేది ఒక ఈ ఏవైతే మీకు ఈ కేవైసీ పెండింగ్ ఉందో వాటికి అప్డేట్ కాని వాటికి, మరి అవన్నీ పెండింగ్ అయ్యి ఆల్రెడీ బ్లాక్ అయిన వాటికి మళ్ళీ ఒకసారి చూసి బరాబరుగా మళ్ళీ రీఅప్లికేషన్ చేయాల్సి ఉంటుంది. మరి అప్డేట్ దేనికి అంటే ఆధార్ నెంబరు లేకపోతే నేమ్ కూడా మిస్ మ్యాచ్ పెట్టారు కొందరు. ఇప్పుడు సపోజ్ సర్నేమ్ తప్పు కొట్టిర్రు కొందరు, పేరు తప్పు కొట్టిర్రు, అట్లాంటి వాటికి కూడా అవి ఆగినాయి. మరి అవి కూడా సరి చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి విలేజ్ తప్పు కొట్టిన వాళ్ళు ఉంటారు చాలా మట్టుకు. మీ సేవ సెంటర్లో పోతే వాళ్ళు మంచిగానే కొడతారు, కానీ కాకపోతే ఆగమాగము అటు ఇటు పడితే కూడా అట్లాంటి బ్లాక్ అయి ఉంటే రాదు. ఒకసారి మీ వ్యవసాయ అధికారి దగ్గర పోయి అది వెరిఫికేషన్ చేసుకోండి. అది కాకుండా మీ సేవలకు వస్తే వాళ్ళు ఎడిట్ చేసి అది ఖచ్చితంగా మీకు ఎడిట్ చేసి అది సాఫ్ చేస్తారు. మీకు సులువైన మార్గం ఉంది. మరి డబ్బులు రావడం లేదంటే ఈకేవైసీ లేదు, లేకపోతే పేరు మిస్ మ్యాచ్, ఇంకా రకరకాలుగా బ్యాంక్ లో మీ డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే మీ పేరు ఈ పాస్బుక్ దానికి కలవకపోవడము, ఇట్లాంటి నాలుగైదు రకాల సమస్యలు ఉంటాయి. ఆధార్ కూడా, ఆధార్ మొబైల్ లింక్ లేకపోవడము, ఆధార్ ఓటీపీ రాకపోవడము, లేదు అని అంటే బ్యాంకును ఆధార్కు లింక్ లేకపోవడము, ఇట్లాంటి వాటికి రావు. మరి అవి పరిష్కారం ఎక్కడ చేసుకోవాలి అంటే ఇంతకుముందు చెప్పాం కదా, ఆ రకంగా వ్యవసాయ అధికారి లేకపోతే మీ మొబైల్ ఒక్కొక్కసారి ఆప్షన్లు ఇస్తారు, కానీ అది కరెక్ట్ కాదు. మీరు మీ సేవా సెంటర్కి వెళ్ళండి, అక్కడ మొబైల్ ఓటీపీ మీరు ఆ నంబర్ ఆధార్ నెంబర్ చెప్పగానే మీ మొబైల్ కోటికి వస్తుంది, ఆధార్ వెరిఫికేషన్ అయ్యి ఈకేవైసీ పూర్తి అవుతుంది. అట్లా కూడా చేసుకోండి.
మరి సమస్యలను చెప్పుకోవడానికి మాకేమైనా ఆధారం ఉందా, మాకేమైనా ఎవరికైనా చెప్పాలంటే ఎవరు చెప్పాలి అని అడిగినప్పుడు దానికి సంబంధించిన హెల్ప్ లైన్ నంబర్లు కూడా ఉన్నాయి. మరి వాటికి సంబంధించిన హెల్ప్ లైన్ నంబర్లు ఏంటి అంటే, ఒకటి 155261. దానికి మీరు డైరెక్ట్ కాల్ చేసినట్టుంటే మీ సమస్య ఏందో అడుగుతారు. ఆ కాల్ చేసే ముందు మీ సంబంధించిన పేపర్లను దగ్గర పెట్టుకోండి, అవి వాళ్ళకు చెప్పాల్సి ఉంటుంది. అదొక రకం. ఇంకొక రకం ఏంటంటే ఇంకొక రెండు నంబర్లు ఉన్నాయి, 01124300606 ఒకటి, ఇంకొకటి 01123381092. ఇవి హెల్ప్ లైన్ నంబర్లు. వీటికి ఎప్పుడైనా మీరు కాల్ చేయొచ్చు. మీ సమస్యకు పరిష్కారం వాళ్ళు చూపించే దిశగా మీతో మాట్లాడతారు. లాంగ్వేజ్ కూడా అది నేషనల్ నంబర్లు కాబట్టి మీరు తెలుగు లాంగ్వేజ్ ఎంచుకోవాలి. ఎంచుకుంటే వాళ్ళు తెలుగులో మాట్లాడతారు మీతో. ఒకవేళ హిందీ మాట్లాడేటట్టుంటే పర్వాలేదు, హిందీ మాట్లాడండి, మాట్లాడితే పర్వాలేదు, మాట్లాడకుంటే ఆ ఆప్షన్ ఎంచుకోండి. లేకపోతే ఎవరైనా హిందీ వచ్చిన వాళ్ళతో మాట్లాడండి, మీ సమస్య చెప్పండి, అక్కడ వాళ్ళు నోట్ చేసుకుంటారు, కంప్లైంట్ రైజ్ చేస్తారు. రైజ్ చేసి ఇక్కడ జిల్లా పోర్టల్కి వస్తుంది, జిల్లా పోర్టల్ నుంచి మండల పోర్టల్కి వస్తుంది, మండలం నుంచి ఆ వ్యవసాయ అధికారి మిమ్మల్ని మీ అప్లికేషన్ పరిశీలించే ఆలోచన ఉంటుంది. మరి ఎప్పటి నుంచి ఎప్పటిదాకా పనిచేస్తాయి? 24 అవర్స్ పనిచేస్తాయా? లేదని పొద్దున 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే పనిచేస్తాయి. తర్వాత పనిచేయవు, తర్వాత మీరు చేసినా కలవవు. ఇంకొక మార్గం కూడా ఉంది. ఈ వెబ్సైట్ ఒక మెయిల్ కూడా క్రియేట్ చేశారు. ఆ మెయిల్ కూడా మీ సమస్య రాసి మంచిగా క్లుప్తంగా క్లుప్తంగా రాసి పెట్టవచ్చు. కాకపోతే వివరాలు అనేది క్లియర్ గా అక్కడ టైప్ చేసి మీరు పంపాల్సి ఉంటుంది. ఆ మెయిల్ ఐడి కూడా వాళ్ళది pmkisan-ict@gov.in. ఇది వాళ్ళ మెయిల్ ఐడి. ఆ మెయిల్కు మీరు పంపవచ్చు సమస్యను. ఆ సమస్యతో క్లియర్ గా మంచిగా క్లుప్తంగా రాయాల్సి ఉంటుంది. మీ ఖాతా నంబరు, మీ ID number, Aadhaar number, phone number, అవన్నీ మా సమస్యకి ఇది మేము ఇట్లా అని చెప్పి రాయాల్సి ఉంటుంది. మరి అవన్నీ రాసి పంపినట్టుంటే వాళ్ళు మీకు ఒక కంప్లైంట్ నంబర్ ఇస్తారు. ఆ నంబర్ ప్రకారంగా మీరు అది ట్రాక్ చేసి చూసుకోవచ్చు ఎంతవరకు పరిష్కారం అయింది. ఇవన్నిటికీ మరి ఎవరు అంటే మనమే బాధ్యులు, మనమే చేసుకోవాలి. మరి నాకు రాలేదు అని అంటే మీరు చెప్తేనే వాళ్ళకి ఎరకవుతుంది కాబట్టి చెప్పాలి. ముఖ్యంగా మరొకసారి చెప్తున్నాము, ఈ PM Kisan registration మీరు చేసుకోవచ్చు, మీ సేవా సెంటర్లో చేసుకోవచ్చు, వ్యవసాయ అధికారి దగ్గర చేసుకోవచ్చు. మీకు ఏ ఏ పత్రాలు ఉండాలి అనేది కూడా చెప్పినాం. ఆధార్, బ్యాంక్ అకౌంట్ పాస్బుక్, వ్యవసాయ పాస్బుక్ అండ్ మొబైల్ నంబర్. మరి ఇది రాకపోవడానికి మీరు బ్లాక్ చేయడానికి ఇదే కారణం. ఇంకొక కారణం ఏంటంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి రావు. ముఖ్యంగా మీరు గమనించాల్సింది, ఫ్యామిలీలో ఇద్దరికి పాస్బుక్లు ఉంటే వాళ్ళకు కూడా రావు. ఒకటే అప్లికేషన్ చేయడం బెటర్. ఇంకో అప్లికేషన్ చేస్తే రెండు బ్లాక్ అవుతాయి కాబట్టి అట్లా చేయకూడదు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా అట్లా చేయకూడదు. చేస్తే మీకు ఆల్రెడీ బ్లాక్ అవుతుంది కాబట్టి మీకు తెలిసే ఉంటుంది అది. మీరు కూడా అప్లికేషన్ చేయకపోవడం బెటర్. ఇంకొకటి ఏంటంటే ఈ పేర్లు మిస్ మ్యాచ్ అవ్వడము, స్పెల్లింగ్ మిస్టేక్ కొట్టడం, ఇవన్నీ చాలా జాగ్రత్తగా చూసుకొని అవి చేసుకోండి. మరి మీకు ఖచ్చితంగా అది సాధారణంగా సాల్వ్ అవుతుంది. ఒకవేళ కాకుంటే మీకు ఏదో ప్రాబ్లం ఉన్నట్టే IT కట్టడమా ఇట్లాంటివి అవి కూడా తీసేస్తామని చెప్తున్నారు. కానీ చూడాలి. మరి వెయిట్ అండ్ సీ. మేము పూర్తి సమాచారం అందించామని అనుకుంటున్నాము. ఈ PM Kisan డబ్బులు మరి రాని వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాం. మరి ఈ పూర్తి వీడియో చూడాలంటే ప్రతి ఒక్కరు ఒక నలుగురికి ఇది పంపడం ద్వారా సమాచారం అందుతుంది. మరి వాళ్ళకు కూడా మీరు ఈ విషయాన్ని తెలిపిన వాళ్ళు అవుతారు. తెలిసిన మీకు ఆల్రెడీ వచ్చే వాళ్ళకు సంబంధం లేదని అనుకోకండి. మీకు సంబంధించిన వాళ్ళకు ఎవరికో ఒకరికి రాని వాళ్ళు ఉంటారు కాబట్టి మీరు వచ్చిన ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అది సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మందికి షేర్ చేయడం వల్ల ఈ సమాచారాన్ని అందించిన వాళ్ళు అవుతారు కాబట్టి మరి ఇక మరి మీరు పంపుతారని చెప్పి మేము ఆశిస్తూ ధన్యవాదాలు. జై భారత్, జై జవాన్, జై కిసాన్.